బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్న మియాపూర్లో అక్రమ కట్టడంపై హైడ్రా చర్యలు చేపట్టింది. ప్రభుత్వ భూములు నిర్మించిన 5 అంతస్తుల భవనం అక్కడ నిర్మించినట్టు గుర్తించారు. ప్రభుత్వ భూములకు చొరబడి అక్రమ కట్టడాలు చేపడుతున్నట్టు గుర్తించి కూల్చేశారు. 2014లో ఎల్ఆర్ఎస్ ఫేక్ పత్రాలు సృష్టించినట్టుగా కూడా నిర్ధారించారు. ప్రస్తుతం హైడ్రా మియాపూర్లో అక్రమంగా నిర్మించిన భవనానికి సంబంధించిన విజువల్స్ మనం ప్రస్తుతం స్క్రీన్పై చూస్తున్నాం. అక్రమ నిర్మాణానికి సంబంధించి హైడ్రా గుర్తించింది. ప్రస్తుతం ఆ భవనం కూల్చేస్తోంది హైడ్రా. ఎస్, మియాపూర్లో అక్రమ కట్టడాలు కూల్చేస్తోంది హైడ్రా. ప్రభుత్వ భూమిలో 5 అంతస్తుల భవనాన్ని నిర్మించారు. దాన్ని హైడ్రా గుర్తించింది. అక్రమ నిర్మాణంగా ప్రస్తుతం కూల్చేస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ జాయిన్ అవుతున్నారు. ఎస్, ప్రస్తుతం కూల్చివేతలు ఎంతవరకు కొనసాగాయి, ఏం చెప్తున్నారు కుమార్?
Thank you Satish. Hyderabad లోని మియాపూర్ లో అక్రమ కట్టడంపై హైడ్రా చర్యలు తీసుకుంటుందనే చెప్పొచ్చు. ప్రభుత్వ భూమిలో నిర్మించిన 5 అంతస్తుల భవనాన్ని అయితే ప్రస్తుతం హైడ్రా అధికారులు అయితే కూల్చివేస్తున్నారు. అక్కడ పోలీసుల సాయంతో ప్రస్తుతం ఏదైతే ఈ 5 అంతస్తుల భవనం అంటే ప్రభుత్వ భూమిలో ఇదైతే నిర్మించారు, ప్రస్తుతం దీన్ని అయితే కూల్చివేస్తున్నారు. అమీన్పూర్ లో అనుమతులు, అలాగే Miyapur ప్రభుత్వ భూమి అంటే హెచ్ఎండిఏకు చెందిన ఈ అక్రమ కట్టడాలపై ప్రస్తుతం హైడ్రా అధికారులు అయితే చర్యలు అయితే తీసుకున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమీన్పూర్ లో సర్వే నెంబర్ 337, 338 సర్వే నెంబర్లు పక్కనే ఉన్న Miyapur 101 సర్వే నెంబర్ లో కూడా ప్రభుత్వ భూముల్లో చొరబడి అక్రమ కట్టడాలు అయితే నిర్మించారు. అమీన్పూర్ సర్వే నెంబర్ 337, 338 లోని కూడా అప్రూవ్డ్ లేఅవుట్ లో 400 గజాలు, అలాగే 126 నెంబర్ ఫ్లాట్ కొని ముఖ్యంగా దానికి సంబంధించి ఆ పక్కనే Miyapur సర్వే నెంబర్ 101 ప్రభుత్వ స్థలంలో చొరబడి 126/D, 126/part, 126/C గా ప్లాట్లు సృష్టించి భాను కన్స్ట్రక్షన్స్ యజమానులు అక్కడ అక్రమ కట్టడాలు అయితే నిర్మించారు. ముఖ్యంగా ఈ భాను కన్స్ట్రక్షన్స్ సంబంధించి ఈ ప్రభుత్వ భూమిలోని ఈ సర్వే నంబర్లు మార్చి దాన్ని కబ్జా చేసి అక్కడ అక్రమ కట్టడాలు అయితే చేశారు. Miyapur లోని హెచ్ఎండిఏ భూమిలో దాదాపు 473 గజాలు కలుపుకొని భాను కన్స్ట్రక్షన్స్ యజమానులు ఎల్ఆర్ రెడ్డి అండ్ అదర్స్ మొత్తం కూడా దాదాపు 873 గజాల మేర 5 అంతస్తుల భవనం అయితే నిర్మించారు. అలాగే ఫేక్ ఎల్ఆర్ఎస్ సృష్టించి దీనికి సంబంధించి భాను కన్స్ట్రక్షన్స్ కూడా ఒక ఫేక్ ఎల్ఆర్ఎస్ సృష్టించి కూడా ఇక్కడ అక్రమ కట్టడాలు అయితే చేశారు. అలాగే ఎల్ఆర్ఎస్ కోసం డబ్బులు చెల్లించినట్లు కూడా ఒక డీడీ, అంటే ఇది కూడా ఒక ఫేక్ డీడీ కూడా సృష్టించడం జరిగింది. ఇప్పటికే Miyapur పోలీస్ స్టేషన్ లో ఈ కేసు అయితే నమోదైంది. అలాగే Miyapur ప్రభుత్వ స్థలంలో జరిగిన నిర్మించిన 473 గజాల మేర ఉన్న భాగాన్ని కూడా ప్రస్తుతం హైడ్రా అధికారులు అయితే తొలగిస్తున్నారు.
ప్రభుత్వ భూమిలోకి వచ్చి చేపట్టిన నిర్మాణం మేరకు హైడ్రా చర్యలు అయితే తీసుకుంటుంది. ప్రభుత్వ భూమిలో జరిగిన 5 అంతస్తుల నిర్మించడంపై హైడ్రాకు ఫిర్యాదు అయితే హెచ్ఎండిఏ అధికారులు అయితే చేశారు. స్థానిక రెవెన్యూ అలాగే హెచ్ఎండిఏ మున్సిపాలిటీ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలోని హైడ్రా అధికారులు దీన్ని అయితే పరిశీలించారు. ప్రభుత్వ భూమిలో జరిగిన అక్రమంగా ఏదైతే ఈ భవనం నిర్మిస్తున్నట్లు కూడా హైడ్రా అధికారులు నిర్ధారించుకున్న తర్వాత ముఖ్యంగా ఈ రోజు దీనిపై కొరడైతే విధించారు. ప్రస్తుతం ఈ 5 అంతస్తుల భవనాన్ని కూడా పూర్తిగా నేలమట్టం అయితే చేస్తున్నారు. 2014లో ఎల్ఆర్ఎస్ ఫేక్ పత్రాలు సృష్టించినట్లు కూడా హైడ్రా అధికారులు అయితే గుర్తించారు. అన్ని పరిశీలించిన తర్వాతే ఈ రోజు ఈ Miyapur పరిధిలోకి వచ్చి ఈ భవనం మేరకు అక్రమాలను అయితే ప్రస్తుతం హైడ్రా అధికారులు అయితే తొలగిస్తున్నారని చెప్పొచ్చు Satish.
Thank you Kumar.